కోన్ పెట్టుకుంటున్నావా? ఎవరు పెడతారు? అమ్మ పెడుతుందా? కోన్ పెడుతుందా? ఇక్కడ ఏమైతుంది చెప్పు. ఇవి ఏంటివిరా? పోయా? జేజనా? జేజకు పెడతారా? ఏ బంగారు అటు వెళ్ళకరా. వద్దు వద్దు, అటు వద్దు, అక్కడ వెళ్ళొద్దు బంగారు, ఇట్రా. అక్కలు వస్తారు ఇక్కడికే, అక్కలు ఇక్కడికే వస్తారని చెప్పాను కదా. దా అటు నుంచి వర్రా. అడిగిండా నిన్ను? అవునా, సరే.
ఈడొకటి
వాళ్ళే వాళ్ళకే భయం, నిన్ను ఎడబట్టేస్తారు. ఏందిరా?
ఈడొకటి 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 తీసుకోపోతుంది.
దా ఈడ ఏడరా? అవునా? అమ్మో, ఇదేంటిది? ఏంటిది బంగారే? ఏంటిది అది? పువ్వుతో చేసిరా జేజేకా? అవునా, సరే. బంగారే ఇక్కడ చూడు, ఇప్పుడు ఏం చేస్తుర్రు? అవునా, ఓకే. ఓ జుజుపప్పి చూడు బౌ అంటుంది. ఆమె కావాలా? పెడదాంలే, ఇవంతా అయిపోయినాక మనం తెచ్చి పెడదాం. డాగు వస్తుంది, వస్తుంది నాన్న. తింటుంది, వస్తుంది, ఆమె తింటుంది, వస్తుంది. డా కూడా తాగుతుంది, వాటర్ కూడా తాగుతుంది, అది అన్నీ తా వస్తుంది, వస్తుంది, డాగ్ వస్తుంది, అన్నీ వస్తాయి.
ఇగో చూడు, ప్లాస్టిక్ అంటున్నావు కదా చెప్పి తెలుసు పీకాకు బాగుంటాయి. ఇగో ఇట్లా కొడతారు, ఇట్లా కూర్చొని డొమ్ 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 కొడితే బాగుంటుంది. అట్లనే అట్లనే.
ఏమైందిరా బంగారే? ఏడా? ఏం బాము? అవునా, పోతుందిలే, అదే పోతుంది, ఏం కాదు బామ్మ, అదే పోతుంది, నువ్వు కిందకే. పోతుంది, అదే పోతుంది, ఏం కాదు. అక్కలు వస్తలేరా? అటు వెళ్ళిర్రా? వెళ్ళిర్రా? వాళ్ళను మనము కొడదాంలే. వస్తారులే నాన్న, వద్దు. నేనే అన్నా.